సీనియర్ జర్నలిస్ట్ 99 రిపోర్టర్ బండ్ల వెంకటేశ్వరరావు జన్మదిన వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆరోగ్య జీవన యాత్ర సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. సహజ సిద్ధంగా ఉన్న పండ్లతో కేక్లు తయారు చేసి సభ్యుల సమక్షంలో కత్తిరించారు. సాత్విక ఆహారం సభ్యులకు అందించారు. మైదా, కెమికల్ లాంటివి లేకుండా కేక్లు తయారు చేసుకోవాలని, ఆహార అలవాట్లలో కూడా మార్పు చేసుకోవాలని, వాకింగ్, యోగా లాంటివి కూడా చేయాలని సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు పాల్గొన్నారు.
ఫోన్ ఫోన్ ఒక నిమిషం వెంకట్, అట్లా ఉండు వెంకట్. Video video Venkat, అట్లా ఉండు వెంకట్, వెంకట్, వెంకట్. ఓకే
అయిపోయింది.
పెట్టండి గ్రూప్లో. నేను చూడలేదు. ఇది అవకాశం లేదు.
సరిగా ద్రాక్ష పెట్టండి, ఆ ద్రాక్ష పెట్టండి.
బర్త్డే కుక్కేస్తున్నారా?
ఓకే.
సూపర్.
పెట్టినాడు పెట్టినాడు పక్కా తప్పుకోండి, కొంచెం చిన్నవి పెట్టండి, నోరు సరిపోవట్లేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.